మహాభారతం యుద్ధం తర్వాత ఏమైంది? మహాప్రస్థానం, పాండవుల చివరి ప్రయాణంలో అసలేం జరిగింది? హాయ్ ఫ్రెండ్స్, మహాభారతంలో ఎన్నో యుద్ధాలు, ఎన్నో కథలు, ఎన్నో తత్వాలు మనం విన్నాం. కానీ పాండవుల చివరి ప్రయాణమైన మహాప్రస్థానం గురించి మీరు ఎప్పుడైనా లోతుగా ఆలోచించారా? వేలాది యోధులను ఓడించిన వీరులు జీవితాంతంలో మాత్రం ఒక్కొక్కరుగా ఎందుకు పడిపోయారు? ఎందుకు యుధిష్ఠిరుడు ఒక్కరే స్వర్గానికి చేరుకోగలిగాడు? ఈరోజు మహాభారతం చివరి అధ్యాయం పాండవుల మహాప్రస్థానం గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. మహాభారత యుద్ధం తర్వాత ఏమైంది? కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు తమ ధర్మబద్ధమైన రాజ్యాన్ని సక్రమంగా పాలించారు. యుధిష్ఠిరుడు రాజయ్యాడు. శ్రీకృష్ణుడు చెప్పిన ధర్మాన్ని పాటిస్తూ హస్తినాపురాన్ని వర్ధిల్లేలా నడిపాడు. సంవత్సరాలు గడిచాయి. వారు వృద్ధులయ్యారు. ఒక రోజున మన పని పూర్తయింది, రాజ్యాన్ని మన వారసులకు అప్పగించాలని తేల్చుకున్నారు. అలా అభిమన్యుడి కుమారుడు పరీక్షిత్తుకు పట్టాభిషేకం చేసి వారి చివరి ప్రయాణం మహాప్రస్థానం ప్రారంభమైంది. మహాప్రస్థానం అంటే ఏమిటి? పాండవులు మరియు ద్రౌపది వారి జీవితానికి ముగింపు పలకడానికి శరీరాన్ని, బంధాలను, గర్వాన్ని, లోపాలను వదిలి ప్రత్యక్షంగా హిమాలయాల వైపు నడిచారు. ఈ ప్రయాణం మోక్షానికి తీసుకెళ్లే ఆధ్యాత్మిక పరీక్ష. ఈ పరీక్షల లోపం ఉన్నవారు ఒక్క క్షణం కూడా ముందుకు వెళ్ళలేరు. ఇదే మహాప్రస్థానం. ద్రౌపది ఎందుకు మొదట పడిపోయింది? మొదటగా పడిపోయింది ద్రౌపది. పడిపోయిన వెంటనే భీముడు అడిగాడు, అన్నా, ఇది ఎందుకు జరిగింది? అప్పుడు యుధిష్ఠిరుడు ప్రశాంతంగా సమాధానం చెప్పాడు. ద్రౌపది 5 మంది సోదరులను పెళ్లి చేసుకుంది. కానీ ఆమె హృదయంలో ఉన్న ప్రేమ మాత్రం అర్జునుడికే ఎక్కువ. ఆ అసమాన భావనే ఆమె లోపం అన్న మాటతో ద్రౌపది స్వర్గానికి చేరుకోలేకపోయింది. తర్వాత పడిపోయింది సహదేవుడు. పాండవులలో అత్యంత జ్ఞాని. కానీ అతని సమస్య ఏమిటంటే నేనే ఎక్కువ తెలివైన వాడిని అనే అహంకారం. అతని జ్ఞానం అతనిని రక్షించలేదు. దానిపై ఉన్న గర్వం అతని పతనానికి కారణమైంది. నకులుడు ఎందుకు పడిపోయాడు? తర్వాత పడిపోయింది నకులుడు. అతని అందం, అతని రూపం ఆత్మవిశ్వాసం కన్నా ఎక్కువగా ఆత్మ గౌరవమైంది. నా అందానికి సరితూగేవారు లేరు అనే భావనే అతని లోపం. అందులో వచ్చిన గర్వం విముక్తి మార్గంలో అతన్ని ముందుకు నడవనీయలేదు. భీముడు ఎందుకు పడిపోయాడు? తర్వాత పడిపోయింది భీముడు. పాండవులలో అత్యంత శక్తివంతుడైన యోధుడు.
ఇంత బలముండి కూడా ఎందుకు పడిపోయాడు? యుధిష్ఠిరుడు చెప్పాడు, భీముడు నీ బలం, నీ తిండిపోతు, ఇవన్నీ నీ లోపాలు. ఆహారం పట్ల అతిగా మక్కువ, తన శక్తిపై గర్వం, ఇవి అతని భౌతిక బంధాల్ని చూపించాయి. అందుకే అతను ముందుకు సాగలేకపోయాడు. అర్జునుడు ఎందుకు పడిపోయాడు? మిగిలింది అర్జునుడు. యుద్ధాలలో అగ్రగణ్యుడైన ధనుర్ధారి, శ్రీకృష్ణుడు ప్రియ శిష్యుడు, పాండవుల అత్యంత శూరుడు. కానీ అర్జునుడికి కూడా ఒక లోపముంది, తన విలువిద్యపై గర్వం. అలాగే యాదవ వంశాన్ని రక్షిస్తానని ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోవడం. ఈ రెండు కారణాల వల్ల స్వర్గయాత్ర అతనికి సాధ్యం కాలేదు. యుధిష్ఠిరుడు ఎందుకు ఒక్కడే స్వర్గానికి చేరుకున్నాడు? చివరకు పాండవుల్లో ఒక్కరే మిగిలారు. యుధిష్ఠిరుడు లోపం లేని జీవితం, ధర్మానికి మాత్రమే అంకితమైన మనసు, ఏ సందర్భంలోనూ అబద్ధం చెప్పని నిష్ఠ, ఇవి అతన్ని ముందుకు తీసుకెళ్లాయి. ఇంద్రుని దూతలు వచ్చి దేవలోకానికి రండి అని ఆహ్వానించారు. యుధిష్ఠిరుడితో పాటు వచ్చిన కుక్క ఎవరు? ఇక్కడే మహాప్రస్థానం కథలో అత్యంత భావోద్వేగ క్షణం వస్తుంది. యుధిష్ఠిరుడు పక్కన ప్రయాణం మొత్తం ఒక కుక్కతో సాగింది. సోదరులు, ద్రౌపది పడిపోయినప్పటికీ ఆ కుక్క మాత్రం చివరి వరకు అతని వెంట నడిచింది. ఇంద్రుడు యుధిష్ఠిరుని స్వర్గానికి పిలిచినప్పుడు కుక్కను లోపలికి అనుమతించలేదు. అప్పుడు యుధిష్ఠిరుడు చెప్పాడు, ఇది నాతో పాటు చివరి వరకు నడిచింది, దీనిని విడిచిపెట్టడం నాకు ధర్మం కాదు. అదే క్షణంలో ఆ కుక్క అసలు రూపంలోకి మారింది. అతడే ధర్మరాజు, దేవుడు, యుధిష్ఠిరుడు తండ్రి. యుధిష్ఠిరుడి ధర్మం నిబద్ధతను పరిరక్షించడానికి కుక్క రూపంలో అతని వెంట నడిచాడు. ఈ పరీక్షను పాండవులలో ఎవరూ కాకుండా యుధిష్ఠిరుకే గెలిచాడు. ఇలా మహాభారతం చివరి అధ్యాయం పాండవుల మహాప్రస్థానం మనిషి లోపాల జాబితా కాదు, మనిషి స్వభావానికి అద్దం. గర్వం, అహంకారం, భౌతిక మక్కువ, వెర్రి వెంగడాలు ఇవన్నీ ముందుకు సాగనీయవు. స్వర్గానికి నడిచిన మార్గం యుధిష్ఠిరులాగా ధర్మం పాటించే వాళ్ళదే. ఈ కథ మీకు ఎలా అనిపించింది? మహాభారతంలోని మరిన్ని మిస్టరీలు, నిజాలు తెలియని విషయాలు కావాలా? కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.